తిరుగుతున్నారు. అసెంబ్లీ సమావేశాలకు వస్తానని ప్రకటించారు. ప్రమాణ స్వీకారం తర్వాత సభకు రాని కేసీఆర్ ఇక ఫామ్ హౌస్ కు దాటి కదులుతున్నారు. అధికార పక్షం కాంగ్రెస్ సైతం కేసీఆర్ సభకు రావాలని కోరుతుంది. ఈ క్రమంలో కేసీఆర్ ఇప్పుడు సభకు ఎందుకు వస్తున్నారు? పాలమూరు రంగారెడ్డిపై చర్చ లేవనెత్తడానికా, అనర్హత వేటు తప్పించుకోవడానికా, ఒక్క సమావేశానికి హాజరవుతారా లేదంటే కంటిన్యూ అవుతారా? సభలో కేసీఆర్ మాట్లాడే అవకాశం ఎంత మేరకిస్తారు? Let's watch.
Telangana రాజకీయాల్లో కేసీఆర్ ఎప్పుడూ సంచలనమే. అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకున్నా చర్చే, సభకు వస్తానన్నా చర్చే, ఫామ్ హౌస్ లో ఉన్నా వార్తల్లో నిలుస్తున్నారు, బయటికి వస్తున్నా వార్తల్లోకి ఎక్కుతున్నారు. తాజాగా కేసీఆర్ తాను అసెంబ్లీకి వస్తానని ప్రకటించడంతో రాజకీయ వర్గాల్లో చర్చనీయమవుతుంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరి బీఆర్ఎస్ ప్రతిపక్షంలోకి వెళ్లి 2 ఏళ్లు పూర్తయ్యాయి. సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ సర్కారు ఎన్నిసార్లు సవాల్ విసిరినా గులాబీ బాస్ కేసీఆర్ అసెంబ్లీకి హాజరు కాలేదు. ఈ 2 ఏళ్లలో కేసీఆర్ శాసనసభకు వచ్చింది ఒకే ఒక్కసారి, అది కూడా ఎమ్మెల్యేగా ప్రమాణం చేసేందుకే. ప్రమాణ స్వీకారం తర్వాత కేసీఆర్ ఎన్నడూ లేని విధంగా అసెంబ్లీ మీడియా పాయింట్ లో మాట్లాడి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఇక తాము ప్రభుత్వాన్ని నిలదీస్తామని, ప్రళయం రేపుతామని ప్రకటించారు. కానీ తర్వాత అసెంబ్లీకి రాలేదు, పైగా ఫామ్ హౌస్ కే పరిమితమయ్యారు. సీఎంగా ఉన్న పదేళ్లలో మీడియాకు ఇంటర్వ్యూలు ఇవ్వని కేసీఆర్ ప్రతిపక్ష నేతగా అసెంబ్లీ మీడియా పాయింట్ లో మాట్లాడి రాజకీయాల పట్ల కాస్త ఆసక్తి రేపినా దాదాపు ఏడాదిన్నర నుంచి సైలెంట్ గా ఉన్నారు. సీఎంగా ఉన్న పదేళ్లలో మీడియాకు ఇంటర్వ్యూలు ఇవ్వని కేసీఆర్ ప్రతిపక్ష నేతగా అసెంబ్లీ మీడియా పాయింట్ లో మాట్లాడి రాజకీయాల పట్ల కాస్త ఆసక్తి రేపినా దాదాపు ఏడాదిన్నర నుంచి సైలెంట్ గా ఉన్నారు. ఈ నెల 29 నుంచి జరగనున్న తెలంగాణ శాసనసభ సమావేశాలకు ఆయన హాజరు కావాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. అదే జరిగితే అసెంబ్లీలో కేసీఆర్ వర్సెస్ సీఎం రేవంత్ రెడ్డి అనే అరుదైన సన్నివేశాన్ని చూసే అవకాశం దక్కుతుంది. రేవంత్ సీఎం అయి కేసీఆర్ ప్రతిపక్ష నేతగా మారాక అసెంబ్లీలో ఇద్దరు తలపడితే ఎలా ఉంటుందో చూడాలని చాలా మంది భావించారు. ఇప్పుడు దీనికి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం అవకాశం కల్పించేలా ఉంది. ఈ ప్రాజెక్టు అంశంపై జరుగుతున్న అన్యాయంపై కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిలదీయాలని బీఆర్ఎస్ భావిస్తుంది. అసెంబ్లీ సమావేశాల ఎజెండా చూసి అసెంబ్లీలో పాలమూరు ఎత్తిపోతలపై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయాలని ఇప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. అంతేకాక పాలమూరు ఎత్తిపోతలపై అసెంబ్లీ బయట కూడా పోరాటం సాగించాలని నిర్ణయం తీసుకున్నారు. దీనిపై అసెంబ్లీ తర్వాత పాలమూరు జిల్లా కేంద్రం సమీపంలోని మండలంలో బహిరంగ సభ నిర్వహించాలని కూడా కేసీఆర్ ఆలోచన చేసినట్లు చెబుతున్నారు. కేసీఆర్ సీఎంగా ఉన్న సమయంలో రేవంత్ ను టార్గెట్ చేశారు. పలు కేసులు నమోదు చేశారు.
రేవంత్ కాంగ్రెస్ లోకి వచ్చాక 2018 తర్వాత రాజకీయ విభేదాలు మరింత తీవ్రమయ్యాయి. ఇక 2023లో బీఆర్ఎస్ ను ఓడించి రేవంత్ సీఎంఐ తన చిరకాల కోరిక నెరవేర్చుకున్నారు. కేసీఆర్ మాత్రం అసెంబ్లీలో రేవంత్ ను ఇంతవరకు ఫేస్ చేయలేదు. రేవంత్ ముందు ప్రతిపక్ష స్థానంలో కూర్చోవడం ఇష్టం లేకనే కేసీఆర్ అసెంబ్లీకి రాలేదని కూడా ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో కేసీఆర్ ఎన్ని రోజులు అసెంబ్లీకి వస్తారో అనే చర్చ తెరపైకి వస్తుంది. కేవలం పాలమూరు, రంగారెడ్డి పథకంపై చర్చించడానికి అసెంబ్లీకి వస్తారా, లేదంటే ఇక నుంచి ప్రతి సమావేశానికి వస్తారా అనేది ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. మరోవైపు అసెంబ్లీకి వరుసగా గైర్హాజరుతో కేసీఆర్ పై అనర్హత వేటు పడుతుందనే వాదన గతంలో వినిపించింది. దీనికి సంబంధించి చర్చలు కూడా జరిగాయి. ఈ క్రమంలోనే ఆయన అసెంబ్లీకి హాజరై అనర్హత వేటు ముప్పును తప్పించుకునే యత్నం చేస్తున్నారా అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అయితే ప్రస్తుత సమావేశాలు 15 రోజులు నిర్వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు కేసీఆర్. ఇక ఆయన స్వయంగా ఎన్ని రోజులు సమావేశాల్లో పాల్గొంటారో చూడాలి.